నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా AP spot news లో ముఖ్యాంశాలు.
విజ‌య‌న‌గ‌రం జిల్లా రాజాం ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్ ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, మజ్జి శ్రీనివాసరావు, పాలవలస విక్రాంత్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి మనమందరం కట్టుబడి ఉండాలని, మన రాజాం నియోజకవర్గానికి ఒక యువ నాయకుణ్ణి ఇచ్చారని, రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేసి మన తలే రాజేష్ను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడమే కాకుండా మన ప్రభుత్వాన్ని స్థాపించుకునే విధంగా అందరూ తన వంతు కృషి చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పాలవలస శ్రీనివాసరావు, సిరిపురపు జగన్మోహన్తో పాటు 4 మండలాల వైసీపీ పార్టీ శ్రేణులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సామాజిక సమతౌల్యత ఇవన్నీ
అందరికీ కూడా వేదిక మీద ఉన్న వివిధ విభాగాల నుండి విచ్చేసినటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ
కలిసి ఎవరెవరు ఏంటని కూడా క్లియర్ గా అది డైరీలో రాసుకుంటున్నారు. ప్రతి ఊరు వెళ్తున్నారు కాబట్టి మనందరం కూడా గత